Welcome to TJ 9 news. పనస మొక్కలు పెంచాలి. బొబ్బిలి వీణ‌ల త‌యారీకి ఉప‌యోగించే ప‌నస కలప కొరత ఉందని, దీన్ని నివారించేందుకు విస్తృతంగా పనస చెట్లను పెంచాలని జిల్లా క‌లెక్ట‌ర్ డాక్ట‌ర్ బిఆర్ అంబేద్కర్ సూచించారు. పనస నర్సరీలను ఏర్పాటు చేయాలని ఇప్పటికే అటవీ శాఖను ఆదేశించడం జరిగిందని చెప్పారు. ఉపాధి హామీ కన్వర్జెన్సీ పనులు, పల్లె పండుగ, ఉల్లాస్ పరీక్ష తదితర అంశాలపై ఎంపీడీఓలు, ఏపీఓలు, పీఆర్ ఇంజనీర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా శనివారం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఫారం పాండ్స్ కోసం ప్రత్యేక డ్రైవ్. ఫారం పాండ్స్ తవ్వడానికి జిల్లాలో శనివారం నుంచి ప్రత్యేక డ్రైవ్ ప్రారంభించినట్లు కలెక్టర్ చెప్పారు. వీటిని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలన్నారు. అలాగే పల్లె పండుగ పనులపై దృష్టి పెట్టాలని సూచించారు. జూన్ నాటికి జిల్లా మొత్తం మీద సుమారు 11,522 ఫారం పాండ్స్ నిర్మాణం లక్ష్యం కాగా, మార్చి నెల లక్ష్యం మేరకు ఈ నెలాఖరులోగా 3,200 పూర్తి చేయాలని ఆదేశించారు. నెలవారీ లక్ష్యాలను పూర్తి చేసినప్పుడు అనుకున్న మేరకు పూర్తి లక్ష్యాన్ని చేరగలమని ఆయన స్పష్టం చేశారు. మొత్తం 11,522 ఫారం పాండ్స్ నిర్మాణం కోసం ఈ నెల 24వ తేదీలోగా ఆమోదం కోసం ప్రతిపాదనలు పంపించాలని ఆదేశించారు. సగటు వేతనం 300కు పెంచాలి. జిల్లాలో ఉపాధి వేతనదారులకు లభిస్తున్న కనీస వేతనం పట్ల కలెక్టర్ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారని, ప్రస్తుతం కేవలం 224 రూపాయలు మాత్రమే సగటు వేతనం ఉందని, దీనిని 3000కు చేర్చాలని ఆదేశించారు. దీనికోసం ఉదయం పూట 3 గంటలు, మధ్యాహ్నం 3 గంటలు పని చేయించాలని సూచించారు. అదేవిధంగా ప్రతి కుటుంబానికి 100 రోజులు పని కల్పించేందుకు కృషి చేయాలని చెప్పారు. ఎంపీడీఓలు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. 400 కోట్ల విలువైన పనులు మంజూరు. నేడు ఉల్లాస్ పరీక్ష. వీడియో కాన్ఫరెన్స్ లో కలెక్టర్ నుంచి డ్వామా పీడీఎస్ శారదాదేవి, పంచాయతీరాజ్ ఏసీ ఎం శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఈరోజు చూస్తే రెండు చోట్ల కూడా అక్కడ 100 డేస్ వచ్చినాయి లేవు మీకు. వేజ్ ఇంప్రూవ్మెంట్ 230, 240 దగ్గర మాత్రం ఆగిపోయే పరిస్థితి ఉంది. సో దయచేసి దాని మీద ఒకటి కాన్సన్ట్రేట్ చేయండి. రెండోది, ఈరోజు అన్ని చోట్ల కూడా మీరు ఇవాళ ఈ ఫామ్ పాండ్స్ అనేది మీరు లాంచ్ చేశారు. మనకి యాక్చువల్గా 11,522 ఎన్ని వచ్చినాయి మనకి. మన టార్గెట్ 11,500 ఇమ్మన్నారు. దాన్ని 3 నెలల్లో చేయమన్నారు. మార్చి, ఏప్రిల్, మే. మార్చి, ఏప్రిల్, మే, జూన్. ఈ నెల 3,200, మార్చి నెలలో 3,200. అందులో మీరు ఆల్రెడీ 2,200 మీరు గ్రౌండ్ చేశారు. ఆ మిగతా 1000 కూడా గ్రౌండ్ చేయాలి. ఈ 37వ తారీఖు కల్లా టోటల్గా మీరు అవి కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేయాలి. ఈ 37 తారీఖు మొత్తం టోటల్గా 3,200 ఏదైతే మార్చి నెల టార్గెట్ ఉందో దాన్ని మీరు కంప్లీట్ చేసే విధంగా మీరు యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకోండి. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకోవాలి. అవి తీసుకుంటేనే మీరు ఆ స్పెల్ అవర్స్ వర్క్స్ కింద మీరు ఏప్రిల్, మే, జూన్లో చేయగలుగుతారు. ఏప్రిల్, మే అయితే మీ మండల ప్లాన్ మీ మండలాల నుంచి అప్రూవ్ చేసి మన దగ్గర దాదాపు మే నెల అయింది. సో మే